అయితే చాలు కొందరు మందుబాబులు, ఆకతాయిలు ఇలా నదీ పరివాహక ప్రాంతాలు, చెరువులు, కుంటలు ఇలా అందమైన ప్రదేశాలకు వెళ్ళేసి అక్కడ మద్యం సేవించి ఆ మద్యం సీసాను పగలగొట్టేసి విచ్చలవిడిగా పడేసి ప్లాస్టిక్ వ్యర్థాలను ఎక్కడంటే అక్కడ పడేసి ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏంటంటే అక్కడ సంచరించే జంతువులకి ఆ గాజు ముక్కలు గుచ్చుకోవడము, ఆ ప్లాస్టిక్ బాటిల్స్లోకి కొన్నిసార్లు పాములు దూరి బయటికి రాలేక ఊపిరాడక చనిపోవడము, కప్పలు దూరిపోవడము, ఇలా ఎన్నో ప్రాణకోటికి ఎంతో అప అపకారం చేస్తున్నాం. ఒకవైపు ఇలా నదుల్ని, చెరువుల్ని, కుంటల్ని ఇలా డంప్ యార్డ్గా మార్చేయడమే కాకుండా అక్కడ నివసించే జంతువులు, పాములు, కప్పలు ఇలాంటి పలు రకాలమైన జీవులకి ఎంతగానో అపకారం చేస్తున్నాం. పాపం అవి మనకు ఏం అపకారం చేశాయని వాటికి మనం అన్యాయం చేస్తున్నాం. హై వివార్స్, భారతదేశ వ్యాప్తంగా ఎన్నో గొప్ప నదులు, మహానదులు ఉన్నాయి. చిన్న నదులు, పెద్ద నదులు కొన్ని వేలల్లో ప్రవహిస్తూ ఉంటాయి. కొన్ని జీవనదులు, కొన్ని వర్షారాధి ఆధారిత నదులు ఎన్నో ఉన్నాయి. అన్ని నదుల్ని మనం ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాం. ఎన్నో ఎంతోమంది దేవతల పేర్లతో వీటిని పిలుస్తూ ఉంటాం. ఏ దేవత పేరుతో ఏ నదిని పిలిచినా కానీ అందులో ప్రవహించే నీరు మొత్తము గంగమ్మ తల్లి. చిన్న చెరువు దగ్గర నుంచి చిన్న సెలయేర్లు, చిన్న నదులు, పెద్ద నదులు, మహానదులు, సముద్రంలో ఉండే నీరు, ప్రతి చోట ఉండే నీరంతా గంగమ్మ తల్లేను. కానీ పిలిచే రూపాలు వేరైనప్పటికీ గంగమ్మ తల్లి ఒక్కరే అనమాట. సో ఇలాంటి నదుల్ని మనము ఎంతగా ధ్వంసం చేస్తున్నాం. మనం ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. అక్కడ వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఆ నదిని ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాం. సో అలాగే ఇదే చేతులతో ఆ నదుల్ని మనం ధ్వంసం చేస్తూ ఉంటాం. నదులే కాదు, చిన్న సరస్సులు, పెద్ద సరస్సులు, చిన్న ఏర్లు, సెల ఏర్లు, మహానదులు అన్నిటినీ మనము ఈ మన మనసులో ఎంతగానో ధ్వంసం చేస్తుంటాం. అసాంఘిక కార్యక్రమాలు నదీ పరివాహక ప్రాంతాల్లో, చెరువు పరివాహక ప్రాంతాల్లో జరుగుతూ ఉండడం ఎన్నో విధాలుగా మనము ఈ ప్రకృతి వ్యవస్థల్ని సహజసిద్ధంగా ఏర్పడిన అందమైన నదులు, సరస్సులు గొప్పగా పూజిస్తూ మళ్ళీ ఇదే చేతులతో నాశనం చేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి చెందిన అమెరికా, జపాన్, చైనా లాంటి దేశాల్లో నదుల్ని, సరస్సుల్ని ఎవ్వరు పూజించరు అక్కడ, కానీ ప్రేమిస్తారు. ఎంత గొప్పగా ప్రేమిస్తారంటే వాటిని సంరక్షిస్తారు. చుట్టూ పార్కులు ఏర్పాటు చేసుకుంటారు, అందమైన వాకింగ్ పాతులు ఏర్పాటు చేస్తారు. ఆ నదుల్లో ఎటువంటి మలినాలు వదలరు, డ్రైనేజ్ వాటర్ వదలరు, చెత్త చెదారం వేయరు, చిన్న అగ్గిపుల్ల కూడా వేయరు. అంత పరిశుభ్రంగా చూసుకుంటారు, ఉంచుకుంటారు. కానీ మన భారతదేశంలో ఈ పూజించే చేతులతోనే మళ్ళా మన ఇంట్లో చాలామంది కొత్తగా ఇల్లు కట్టుకున్నవారు, పాతవారు వీళ్ళంతా కూడా ఏదైనా ఒక సెప్టిక్ గుంతలు తవ్వుకుంటే డబ్బులు ఖర్చు అవుతాయని ఆ స్నానం చేసిన వాటరు, బట్టలు ఉతికిన వాటర్ అన్నింటినీ ఇలా డ్రైనేజ్ కాలువలు ఉంటాయి కదా, పంచాయతీ వారు, మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసింది, ఆ కాలువల్లోకి పెట్టేస్తున్నారు పైపులు. అవి ఆ మురికి నీరంతా ఎక్కడికి వెళ్తుంది? ఆ చివరికి ఆ నదుల్లోకి వెళ్తుంది. నదుల్లో ఉండేది ఏంటి? వాటరు సహజంగా ప్రవహించేది గంగమ్మ తల్లి.
సో ఈ వాటర్ మనం మాత్రం అపవిత్రం చేస్తూ ఉంటాం. పూజిస్తూనే ఈ విధంగా రకరకాలుగా అపవిత్రం చేస్తూ ఉంటాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. మన నదులు శుభ్రం చేయాలి అని ఎంతో చేసినా కానీ కాస్త మేరే విజయవంతం అవుతున్నారు. ఎందుకంటే పబ్లిక్లో రెస్పాన్స్ లేదు, స్పందన రాలేదు. ఎంతసేపు ఊరికినే వచ్చింది చెడగొట్టడానికి తప్ప దేవుడిచ్చిన ఈ సహజ జల వనరుల్ని కాపాడుకోవాలనే ఆలోచన ఏ ఒక్క ఒక్క వ్యక్తికి కూడా లేదు. అందుచేత ప్రతిరోజు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడొక చోట ఇలా ధ్వంసం కొనసాగిస్తూనే ఉన్నారు. సో పబ్లిక్లో మార్పు వస్తే కానీ ఇలాంటి ప్రకృతి జలవనరులు సంరక్షించబడవు. సో ఇలాంటి ప్రకృతి విపత్తులను కూడా మనం ఆపలేము. ప్రతి ఒక్కరికి మనసులో ఆలోచన రావాలి. మన జలాశయాల్ని, నదుల్ని, కుంటల్ని, చెరువుల్ని సంరక్షించుకోవాలనే ఆలోచన వస్తే చివరికి విజయవంతం అవి అవి పరిశుభ్రమైతే మనకి ఒక శాంతి చేకూరుతుంది. ఈ ప్రకృతి విపత్తుల నుండి, గంగమ్మ తల్లి ఉగ్రత నుండి మనం కాపాడుకోగలుగుతాం. జై హింద్, జై భారత్.